Welcome to PS VGR News.
కూటమి ప్రభుత్వం సోదరి సోదరులకు, పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేదే ముఖ్య ఉద్దేశం. గత ప్రభుత్వంలో ఇప్పుడే చెప్పారు సోదరులందరూ కూడా, స్టీల్ ఫ్యాక్టరీని కూడా అమ్మేసి మూసేసి ఆ స్థలాలను కూడా అమ్ముకొని తినాలనే ప్రయత్నం చేశారు. కానీ అక్కడ ఎవరైతే కార్మికులుగా పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా పోరాటం చేశారు. ప్రైవేటీకరణ చేయాలంటే చేయకూడదు అనే ఉద్దేశంతోనే ఇది ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు అని చెప్పనే నినాదంతో వాళ్ళు పోరాటం జరిపారు. ఆ పోరాటమే తెలిసి మూసేసినా కానీ మళ్ళా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు కార్మికులకు అందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో మళ్ళా ఆ ఫ్యాక్టరీని తెరిపించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా 11,440 కోట్లు రిలీజ్ చేసింది. ఇంకా కూడా మా నాయకుడు తెచ్చి అభివృద్ధి చేసేదానికి ప్రయత్నాలు చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. మూసేసినట్టు అన్నీ కూడా తెరిపించి కార్మికులు ఉద్యోగ అవకాశాలు కావాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి అన్ని రకాలుగానే ఉద్దేశంతోనే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి కేంద్రం సహాయ సహకారాలు తీసుకుంటూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అన్నీ కూడా ఆయన సొంత ఆస్తులుగా ఏర్పరచుకొని మూసేయాలని చూసినటువంటి వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఆయన సొంత స్వలాభం కోసం ప్రయత్నం చేసుకున్నాడే కానీ ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రజల కోసం ఎక్కడ కూడా ఒక అభివృద్ధి పనంటూ చేయలేదు. ఎక్కడైనా చేసినా అంటే మేము ఛాలెంజ్ చేస్తున్నాం, చూపించమని చెప్పని. ఈరోజు ఇన్ని కష్టాల్లో ఉన్నా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందున్నాడంటే అది చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి ఆలోచన, ధైర్యము అన్ని రకాలుగా అని చెప్పనేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని మా నాయకుడికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని కోరుకుంటున్నాను.
డక్కిలి మండలంలో ఆల్తూరుపాడు రిజర్వాయర్కి సంబంధించి మీ మీద కామెంట్ చేశారు.
ఏమని?
గత ప్రభుత్వంలో ఆల్తూరుపాడు రిజర్వాయర్ పనులు ఆపిచ్చింది, ఈ ప్రభుత్వంలో మీ సహచర మంత్రి ఆయన్ని మీరు అడగగలరా అని మిమ్మల్ని ప్రశ్నించారు. దీని మీదేం సమాధానం?
మా మంత్రి ఎవరు ఆపలా, పని చేస్తున్నారు. ప్రభుత్వం మారింది, మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆపాడు, మేం కాదు ఆపింది.
రీటెండర్ పెట్టాడు. ఆ రీటెండర్ పెట్టిన తీసుకున్న వాళ్ళు కడప వాళ్ళు అడ్రస్ లేకుండా పోయారు. కావాలని చేశారే కానీ ఇక్కడ మా ప్రభుత్వం కాదు, జగన్మోహన్ రెడ్డి రీటెండర్ పెట్టి కడప వాళ్ళకి ఇచ్చి వాళ్ళు మూసేసుకుని పోయారు. అవతల కాంట్రాక్ట్ జరిగింది, పనులు కూడా చేశాడు. రమేష్ అనే కాంట్రాక్టరు 3-4 కోట్లు పనిచేశాడు, ఆయన డబ్బులు కూడా ఇవ్వలేదు. అది జగన్మోహన్ రెడ్డి పరిపాలన, మా పరిపాలన కాదు. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఆల్తూరుపాడు రిజర్వాయర్ తెచ్చింది మా ప్రభుత్వమే, ఇచ్చింది చంద్రబాబు నాయుడే, చేయబోయేది చంద్రబాబు నాయుడే, పూర్తి చేసి కూడా చంద్రబాబు నాయుడే. ఆ ప్రభుత్వం 5 సంవత్సరాల లోపల 2 సంవత్సరాలు పూర్తవుతుంది.
ఎంక్రోచ్మెంట్ జరిగిన విషయంలో నేదురుమల్లి అధికారుల మీద తీవ్రంగా మండిపడ్డాడు. ఒక మనిషికి చావుకు కారణమయ్యారనేసి తీవ్ర విమర్శలు చేశారు.
ఆక్రమణలు ఎవరున్నా తొలగించాల్సిందే. ఆయన ఆక్రమించున్నా కానీ తొలగించక తప్పదు. ఎందుకంటే రోడ్లు విస్తీర్ణంగా ఉండాలి, పోయేదానికి వచ్చేదానికి ఫ్రీగా ఉండాలి. నువ్వో నేను ఆక్రమించుకుంటే అవి ప్రభుత్వ ఆస్తులు, ప్రైవేట్ ఆస్తులు ఎవరీ తొలగించలేదు. ప్రభుత్వ ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేశాం. అది మేము చేసిన మంచి పని. నీలాగా మేము ఆక్రమించుకోలేదే. రా చెప్పు, ఎక్కడుంటే తొలగిస్తాం. నీకు దమ్ముంటే రా, ఫలాన్ని చూపించు, తొలగిద్దాం. ఇట్లాంటిగా చేసేది. నేను తప్పు చేసి చెప్పని చెప్పు, ప్రైవేట్ ఆస్తులు ఎవరైనా కానీ తొలగించుంటే చెప్పని చెప్పు, దానికి మేము ఎంతైనా ఖండిస్తాం. ప్రభుత్వ స్థలాల్ని ఆక్రమణ తొలగించాం చెప్పు. దాన్ని ఏ విధంగా తీసుకుపోవాలని చూస్తున్నారు కానీ పదవులు పంచుకోవాలని మా పార్టీలో ఎవరికి లేదు. పదవుల కోసం పోరాడేవాళ్ళు కూడా లేరు. చూస్తున్నారా మీరు? గత ప్రభుత్వంలో పదవులు ఎవరు కొట్టుకున్నారు. ఈరోజు మా ప్రభుత్వంలో సైలెంట్గా ఉంది, సైలెంట్గా పనిచేస్తున్నారు. రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్ళాలి, ప్రజల్ని బాగా చూసుకోవాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి కాన్సెప్ట్తో చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నాడు.